ఓవరాల్ మార్కెట్లో చూసుకున్నట్లయితే మొత్తం చాలామంది ఏసీ డెమోలు తీయడం చూశారు. అలాగనే ఇది వచ్చేసరికి కోల్డ్ స్టోరేజ్లో గర్భాలు బూజులు వస్తాయి, అలాగనే సీడింగ్ వస్తాయని చెప్పినాం కదా, ఇగో ఇలా వస్తాయండి. దీనికే ఇది వచ్చేసరికి ఇవాళ 12,300 రూపాయలు అడగడం జరిగింది. ఇది బూజు వచ్చినా కానీ సీడింగ్ ఉన్నా కానీ 12,500 రూపాయలు కొనుగోలు అయిందండి. ఇది జెండాపాట వచ్చేసరికి 14,525 రూపాయలు కొనుగోలు చేశారు. మార్కెట్ అనేది ఓవరాల్గా చూసుకుంటే స్పీడ్ అనేది ఉంది, చాలా స్పీడ్ అంటే స్పీడు. మార్కెట్ ఎలా కొనుగోలు అవుతుందండి తెలుసుకోవాలనుకుంటే ఫుల్ వీడియో మాత్రం తప్పకుండా చూడండి, స్కిప్ మాత్రం చేయకుండా చూడండి. ఎందుకంటే ఎలాగనే ఈ వీడియో కూడా తోటి రైతులు కూడా షేర్ చేయండి.
రైతు స్వాములందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు SR Rythu Nestham YouTube channel. నేను మీ Shankar స్వామిని. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ఒక లైక్ చేయండి, అలాగనే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేయండి. సబ్స్క్రైబ్ చేయడం వల్ల రోజు నోటిఫికేషన్ మీ ఫస్ట్ మీ మొబైల్కి వస్తుంది కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇంట్లో ఉండి డైలీ మార్కెట్ అప్డేట్స్, అలాగనే కాటన్ అప్డేట్స్, పంటల మీద ఎలాంటి మందులు స్ప్రే చేయాలి, అలాగనే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి ఓన్లీ మన ఛానల్లో డైలీ అప్డేట్స్ రావడం అయితే జరుగుతుంది. ఇక తోటి ఇవాళతోటి డైలీ మా లైవ్ మార్కెట్ మిర్చి రేటు లైవ్ మార్కెట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ఇన్ని రోజులు ఫీల్డ్ విజిట్ చేయడం, అలాగనే రైతులు మా కాటన్ల పైన ఎలాంటి మందులు స్ప్రే చేస్తున్నారు, విస్తరణ ఎలా ఉందని చెప్పేసి విజిట్ చేయడం జరిగింది. ఇక తోటి మనం ఛానల్లో డైలీ లైవ్ మార్కెట్ అనేది అప్డేట్ చేయడం అయితే జరుగుతుంది. ఇవాళ ఖమ్మం ఇవాళ డేట్ చూసుకున్నట్లయితే 12వ తారీఖు ఆగస్టు 2025 అండి. ఇవాళ వచ్చేసరికి ఏసీ మిర్చి ధర వచ్చేసరికి జెండాపాట ప్రైజు 14,525 రూపాయలు కొనుగోలు చేసి జెండాపాట చేశారండి. అలాగనే డీలక్స్లో వచ్చేసరికి 14,500 నుండి 14,000 రూపాయలు మధ్యలో కొనుగోలు అవుతుంది. అలాగనే బెస్ట్లో వచ్చేసరికి 14,000 14,200 రూపాయలు కొనుగోలు అవుతుంది. అలాగనే మీడియాలు పిత్కాలు ఉంటే 13,000 నుండి 12,500 కొనుగోలు అవుతుంది. అలాగనే తేజ తాలు వచ్చేసరికి 7,000 నుండి 8,000 రూపాయలు కొనుగోలు అవుతుంది. ఓవరాల్ మార్కెట్లో ఇలా మన కోల్డ్ స్టోరేజ్లో ఉన్న బస్తాలు తీసేస్తే కానీ రేటు పెరిగే ఛాన్స్ అయితే లేదు. ఎందుకంటే మ్యాక్సిమం అయితే రేట్ అనేది పెరిగే ఛాన్స్ అయితే తప్పకుండా ఉంది. ఇవాళ మార్కెట్ అనేది చాలా స్పీడ్ అంటే స్పీడ్ ఉందండి. ఎందుకంటే ఇందాక ఏసీలో ఉన్న గర్భాలు అంటే బూజు వచ్చిన తీసుకొస్తే అదే వచ్చేసరికి 12,500 నుండి 12,000 మధ్యలో కొనుగోలు చేశారండి. ఎందుకంటే మీకు చాలామంది రైతులకు ఎన్నోసార్లు చెప్పిన మీరు మీ తమ తమ మిర్చి బస్తాలు కోల్డ్ స్టోరేజ్లో ఉన్న మిర్చి బస్తాలు పోయి చెక్ చేసుకోండి, ఒకసారి శాంపిల్ తీసుకొచ్చి చెక్ చేయండి. ఎందుకంటే ఆరు కాలం చేసేసి లాస్ట్ ఏసీలో వచ్చేసి మీ పనులు మీరు నిమగ్నం అయితే ఈ ఆగం అయితే కాబట్టి వచ్చి చూసుకోవాలి. ఏముంది, ఒక్క గంట వచ్చేస్తే చూసుకుంటే సరిపోద్దండి. వచ్చి చూసుకోండి. ఎందుకంటే ఇంత పాపం ఇందాక ఒక రైతు వచ్చేసరికి 25 బస్తాలు తీసుకొచ్చిండి, అంత బూజులు వచ్చినాయండి. అది బెస్ట్ రకాలు అయితే ఆ జెండా పాట ప్రైస్ పడే బెస్ట్ రకాలే వచ్చేసరికి 12,500 రూపాయలు కొనుగోలు చేశారు. అది బూజు రకాలు 12,500 రూపాయలు కొనుగోలు చేసిందంటే ఓవరాల్గా చూసుకుంటే మార్కెట్లో రేట్ అనేది కూడా ఇంక్రీజ్ అయ్యే ఛాన్స్ అయితే ఉంది. ఎందుకంటే విస్తరణ అనేది చాలా తగ్గింది. అంటే ఎందుకంటే పత్తి కాటన్ తీసేసి మేజ్కి వెళ్తున్నారండి. మేజ్ రేట్ చూసుకున్నట్లయితే ఎలా ఉంటుందో ఓవరాల్ చూద్దాం. నెక్స్ట్ వచ్చేసరికి కాటన్ విషయానికి చూసుకున్నట్లయితే 7,000 నుండి 7,800 నుండి 8,000 రూపాయలు కొనుగోలు అవుతుందండి. కాటన్ వచ్చేసి బెస్ట్లు వచ్చేసరికి అది కూడా కొత్త మిర్చి బస్తాలు వచ్చేసరికి 8,000 నుండి 7,000 రూపాయలు కొనుగోలు అవుతుంది. ఎందుకంటే 1, 2, 3 బస్తాలు రావడం జరుగుతుంది. మనం డైలీ లైవ్ మార్కెట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఒక రైతులకైతే మీరు దగ్గరుండి రేటు బస్తాలు గుర్తించిన కాటా అయినప్పుడు బయటికి వెళ్ళండి దయచేసి. ఎందుకంటే ఇన్ని చేసి కాటా ఉంటాయి. అలానే ఆమాలి వాళ్ళు వీళ్ళు అని చెప్పేసి 2 కేజీలు చూసుకున్న 300 రూపాయలు పోయినట్టే కదా. 300 ఏంది, ఆ 300 రూపాయలు పోయినట్టే కదా. అందుకనే దగ్గరుండి కాటాలు అయితే వేసుకోండి. అలాగనే AK-47 ఒకటి షార్కులు ఆర్మూర్లు వచ్చేసరికి 12,000 నుండి 11,000 రూపాయలు కొనుగోలు అవుతుంది. అలాగనే సీడు తాలు వచ్చేసరికి షార్క్ తాలు వచ్చేసరికి 3,000 నుండి 4 మధ్యలో కొనుగోలు అవుతుంది. అలాగనే డైలీ ప్రతి మార్కెట్ మన ఛానల్లో అయితే డైలీ అప్డేట్ చేయడం అయితే జరుగుతుంది. అలాగనే తమ తమ విలేజ్లో ఉన్న గ్రూపులకి మాత్రం తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. ఈ ఓవరాల్ చూసుకుంటే మార్కెట్ అనేది ఇంక్రీజ్ అయితే రావడం అయితే తప్పకుండా జరుగుతుంది. ఎందుకంటే మనం అనుకున్న దానికంటే అయితే అంటే ఇంక్రీజ్ అయితే తప్పకుండా అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు చూసుకున్న విస్తరణ కూడా చాలా తగ్గిందండి. ఓవరాల్ చూసుకుంటే అందరూ కాటన్ వేసేసి కాటన్ తీసేసి వేస్తున్నారు కాబట్టి చేస్తున్నారండి. దయచేసి రైతులు ఒకటే, మీరు పంటల మీద స్ప్రే చేసే మందులు వచ్చేసరికి ఆయిల్ శాతం తగ్గుతూనే రేటు తగ్గుతుందండి. ఆయిల్ శాతం తగ్గకుండా రూరల్ 5 రోజులు ఒకసారి 5 రోజులు ఒకసారి మందు స్ప్రే చేసుకుంటే చాలా బాగుంటుందండి. 5 రోజులకు 5 రోజులు ఒకసారి 5 రోజులు ఒకసారి మందు స్ప్రే చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసరికి మనం చాలామంది నేనైతే చూసినట్లయితే చాలామంది ఇప్పుడు మిరపకాయల దుక్కులు రెడీ చేసుకున్నారు, అలాగనే తోట దుక్కులు రెడీ చేసుకున్నారు, వేస్తున్నారు. నేనైతే ఈ మంత్ వచ్చేసరికి నేను దాదాపు 7.5 ఎకరాలు వేసుకుంటున్నా. 7 ఎకరాల్లో నేను ఇప్పుడు 2 ఎకరాలు అనేది ఈ నెల 20 తారీఖు అయితే వేయడం జరుగుతుందండి. సో మీరు కూడా నేను చెప్పినట్టు విధంగా ఫాలో అవ్వాలి. రోజు మన ఛానల్లో మిర్చి పంటను ఎలాంటి మందు స్ప్రే చేయాలని ఎపిసోడ్ వైజ్గా అయితే రావడం జరుగుతుంది. అలాగే దుక్కి స్టార్ట్ ఆడ నుంచి అప్డేట్ జరుగుతుంది. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అలాగనే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేయండి అండి. ఇప్పటి నుంచి మనం ఈ ఛానల్ పెట్టి దాదాపు 6 మంత్ అవుతుంది. 6 మంత్ కావడం వల్ల మన 4000 సబ్స్క్రైబ్ దాటం అంటే మీ వల్లే అండి. సో మీరైతే మంచి ఎంకరేజ్ చేస్తున్నారు, అలాగనే ఎంకరేజ్ చేస్తే నేను మళ్ళీ మరిన్ని ఇన్ఫర్మేషన్తో మీ ముందుకు అయితే తప్పకుండా ఉంటాను. సో బాయ్, ధన్యవాదాలు.
70 రూపాయలు, 14 70, 70 రూపాయలు, 70 రూపాయలు, 14,004 రూపాయలు, డబల్ 4 రూపాయలు, అరే 20 రూపాయలు, 20 రూపాయలు, 20 రూపాయలు, 450, 450, 14 450, 70 రూపాయలు, 70 రూపాయలు, 70 రూపాయలు, 14 470, 70 రూపాయలు, 70 రూపాయలు. చిన్న మాట మీద కనుక్కోవడం ఏమన్నా వచ్చింది అంతే కదా. 70 రూపాయలు, అరే కనుక్కోసిన 70 రూపాయలు, అరే చిన్న ఏమన్నా 19 బస్తాలు చెప్పు. 19 బస్తాలు, 14 బస్తాలా? 14,475 వచ్చింది. కొత్త చేత ఇక్కడ 70 రూపాయలు. ఆ 10 రూపాయలు భర్తీ చేస్తే అయిపోదాం. చిన్న అన్నా, కొట్టేస్తాను. 14 5, ఇక్కడ 5, 5. 20 రూపాయలు, 5 20, 5 25, 20 రూపాయలు, 14 5 25, 20 రూపాయలు. అరే పోనే తిన్ కొట్టేస్తాను, కొట్టేస్తాను.